Praise the Lord friends, welcome to Bible history quiz. Please like, share, subscribe our channel. Friends, Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, యెహోవాను విడిచి వేరొకన్ని అనుసరించు వారికి ఏమి విస్తరించును? ఏ శాపములు, బి నాశనము, సి భయము, డి శ్రమలు. సమాధానం చూడండి. సమాధానం ప్రశ్న మరొకసారి, యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించు వారికి ఏమి విస్తరించును? సమాధానం డి శ్రమలు విస్తరించును. శ్రమలు విస్తరించును. ఇక రెండవ ప్రశ్న చూడండి, యెహోవా నీ సన్నిధిని సంపూర్ణ డ్యాష్ కలదు. ఏ భయము, బి చింత, సి సంతోషము, డి వేదన. సమాధానం గమనించినట్లయితే సి సంతోషము కలదు. యెహోవా నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. సమాధానం సి. తర్వాత మూడవ ప్రశ్న, యెహోవా నీ కుడి చేతిలో నిత్యము డ్యాష్ కలవు. ఏ బహుమానములు, బి ఆశీర్వాదములు, సి దీవెనలు, డి సుఖములు. సమాధానం చూడండి. గమనించినట్లయితే ప్రశ్న మరొకసారి, యెహోవా నీ కుడి చేతిలో నిత్యము డ్యాష్ కలవు. సమాధానం డి సుఖములు. యెహోవా నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. సమాధానం డి. మరొక ప్రశ్న, నాలుగవ ప్రశ్న, దేనిని బట్టి యెహోవా మనకు ప్రతిఫలము ఇచ్చును? ఏ నీతిని, బి అన్యాయమును, సి నిర్దోషత్వమును, డి ఏ మరియు సి రెండు సరైనవే. ఏ నీతిని, బి అన్యాయమును, సి నిర్దోషత్వమును, డి ఏ మరియు సి రెండు సరైనవే. సమాధానం డి ఏ మరియు సి రెండు సరైనవే.
ఐదవ ప్రశ్న చూడండి, గమనించినట్లయితే ఐదవ ప్రశ్న, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును ఏమి చేయును? ఏ బాధించును, బి ప్రేమించును, సి శ్రమపరచును, డి సంతోషపరచును. సమాధానం ఏ బాధించును, బి ప్రేమించును, సి శ్రమపరచును, డి సంతోషపరచును. సమాధానం డి సంతోషపరచును. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel.